అందరికీ నమస్కారం. మనందరం నిద్రలో ఎన్నో కలలు కంటూ ఉంటాం కదా. కొన్ని ఉదయం లేవగానే మర్చిపోతాం, కొన్ని మాత్రం రోజంతా మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అసలు ఈ కలలు ఎందుకు వస్తాయి? వాటి వెనక ఏదైనా అర్థం ఉందా? సరే, ఈరోజు మనం స్వప్నశాస్త్రం అనే ఒక పురాతన విజ్ఞానం సహాయంతో మన కలల వెనక దాగి ఉన్న రహస్యాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనలో చాలామందికి ఈ ప్రశ్న ఎప్పుడో ఒకప్పుడు వచ్చే ఉంటుంది కదా. మనం పగలంతా చూసినవి, అనుభవించినవే రాత్రికి కలగా వస్తాయా? లేకపోతే వీటికింకా ఏదైనా లోతైన అర్థం ఉంటుందా? ఈ ప్రశ్న మనిషిని ఎప్పటినుంచో ఆలోచింపజేస్తూనే ఉంది. అయితే ఈ ప్రశ్నకు స్వప్నశాస్త్రం ఒక ఖచ్చితమైన సమాధానమిస్తుంది. దాని ప్రకారం కలలు అనేవి అస్సలు యాదృచ్ఛికం కాదట. అవి మన అంతరాత్మ నుంచి, కొన్నిసార్లు ఈ విశ్వం నుంచి మనకు అందే సంకేతాలు అని చెప్తుంది. ప్రతి కలకు ఒక అర్థముంది. అది మన భవిష్యత్తుకు సూచన కావచ్చు, లేదా మన ప్రస్తుత పరిస్థితికి అద్దం పట్టొచ్చు. సరే, మరి ఈ విశ్లేషణలో మనం స్వప్నశాస్త్రంలోని కొన్ని ప్రాథమిక సూత్రాలను అర్థం చేసుకుందాం. అసలు కలలను ఎలా వర్గీకరించారు? ఏ కలకు ఎలాంటి అర్థముంటుంది? ఇలాంటి విషయాలన్నీ వివరంగా చూద్దాం.
చూడండి, స్వప్నశాస్త్రం చాలా సింపుల్గా కలల్ని రెండు ప్రధాన రకాలుగా విడదీస్తుంది. ఒకటి శుభ స్వప్నాలు, అంటే మన జీవితంలోకి మంచి జరగబోతోందని చెప్పే సంకేతాలు. ఇక రెండవది అశుభ స్వప్నాలు. ఇవి రాబోయే కష్టాల గురించి మనల్ని ముందుగానే హెచ్చరిస్తాయన్నమాట.
సరే, ముందుగా మనందరికీ ఇష్టమైన శుభస్వప్నాల గురించి మాట్లాడుకుందాం. ఇవి మనస్సుకు ఎంతో ఆనందాన్ని, భవిష్యత్తు మీద ఒక నమ్మకాన్ని ఇస్తాయి. అదృష్టం, విజయం, మనశ్శాంతి ఇలాంటి వాటిని సూచించే కొన్ని మంచి కలలేంటో ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకి కలలో ఏనుగు కనిపించడం, స్వచ్ఛమైన నీటిని చూడటం, తీపి పండ్లను తినటం లేదా ఒక ఆలయాన్ని దర్శించుకోవడం. ఇవన్నీ చాలా చాలా మంచి సంకేతాలుగా పరిగణిస్తారు. ఇప్పుడు వీటిలో ఒక్కొక్క దాని గురించి కాస్త వివరంగా తెలుసుకుందాం.
కలలో ఏనుగు కనిపించడం అనేది అత్యంత శుభప్రదమైన సంకేతాల్లో ఒకటి. దీన్ని సాక్షాత్తు గజలక్ష్మి సంకేతంగా భావిస్తారండి. అంటే త్వరలోనే అదృష్టం వరించబోతోందని, సంపద పెరగబోతోందని అర్థం. అంతేకాదు, సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయని ఇది సూచిస్తోంది.
అలాగే కలలో స్వచ్ఛమైన, ప్రశాంతంగా ఉన్న నీటిని చూశారనుకోండి, అది జీవితంలో విజయాన్ని, స్వచ్ఛతను, అన్నిటికంటే ముఖ్యంగా మనశ్శాంతిని సూచిస్తుంది. మనస్సులో ఉన్న గందరగోళమంతా తొలగిపోయి ఒక స్పష్టత రాబోతోందని ఇది తెలియజేస్తుందన్నమాట.
ఇక కలలో తీయటి పండ్లను తింటున్నట్లు వస్తే అది కూడా చాలా మంచి శకునమే. నిజజీవితంలో త్వరలోనే ఏదో ఒక శుభవార్త వింటారని, లేదా మీరు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న ఒక మంచి పని ఫలించబోతోందని దీని అర్థం.
మరి కలలో గుడి లేదా ఆలయం కనిపిస్తే
ఇది ఆధ్యాత్మికంగా ఎదుగుదలకు, మనశ్శాంతికి చిహ్నం. అంతేకాదండోయ్, ఇది మన పెద్దల అంటే మన పూర్వీకుల ఆశీర్వాదాలు మనతో ఉన్నాయని కూడా సూచిస్తుంది. జీవితంలో ఏదో ఒక దైవిక సహాయం లభిస్తుందని నమ్మవచ్చు.
మంచి కలల గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం అశుభ స్వప్నాల వైపు వెళ్దాం. అయితే ఒక విషయం, ఇవి మనల్ని భయపెట్టడానికి కాదు, రాబోయే సమస్యల పట్ల మనల్ని హెచ్చరించడానికి, జాగ్రత్తగా ఉండమని చెప్పడానికే వస్తాయని శాస్త్రం చెప్తోంది.
సాధారణంగా చాలామందికి వచ్చే కొన్ని అశుభ స్వప్నాలేంటంటే పైనుంచి కింద పడిపోతున్నట్లు కలరావడం, పాములు మనమీద దాడి చేస్తున్నట్లు, జుట్టు చిందరవందరగా ఉన్నట్లు, లేదా చనిపోయిన వాళ్ళు ఏడుస్తున్నట్లు కనిపించడం. సరే, ఇప్పుడు వీటి అర్థాలేంటో చూద్దాం.
ఇది చాలామందికి వస్తుంటుంది కదా, ఏదో ఎత్తైన ప్రదేశం నుంచి కింద పడిపోతున్నట్లు కలవస్తే అది నిజ జీవితంలో మనం స్థిరత్వం కోల్పోతున్నామని లేదా ఏదో తెలియని భయం మనసును పట్టుకుందని సూచిస్తుంది. కొన్ని పరిస్థితులు మన కంట్రోల్లో లేవని ఇది తెలియజేస్తుందన్నమాట.
కలలో పాములు కనిపించి అవి మనమీదకు దాడి చేస్తున్నట్లుగా వస్తే దాన్ని ఖచ్చితంగా ఒక హెచ్చరికగానే తీసుకోవాలి. ఇది మనకు తెలియకుండానే శత్రువులు పెరుగుతున్నారని లేదా ఊహించని సమస్యలు చుట్టుముట్టే ప్రమాదముందని సూచిస్తుంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది.
ఇక కలలో మన జుట్టు చెల్లాచెదురుగా, చిందరవందరగా కనిపిస్తే అది తీవ్రమైన మానసిక ఒత్తిడికి, ఆందోళనలకు సంకేతం. అంటే మనసు ప్రశాంతంగా లేదని, ఏవేవో ఆలోచనలతో సతమతమవుతున్నామని ఇది మనకే తెలియజేస్తోంది. అయితే ఇలాంటి చెడు కలలొచ్చాయని కంగారు పడిపోవాలా, భయపడాలా? అస్సలవసరం లేదంటోంది స్వప్నశాస్త్రం. వాటి నెగిటివ్ ఎఫెక్ట్ను తగ్గించుకోవడానికి కొన్ని చాలా సులభమైన పరిహారాలు కూడా చెప్పింది. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. ఒకవేళ అశుభ స్వప్నం వస్తే ఉదయాన్నే నిద్రలేవగానే వెంటనే తలస్నానం చెయ్యాలి. ఆ తర్వాత మన ఇష్టదైవం ముందు ఒక దీపం వెలిగించి ఆ కల యొక్క చెడు ప్రభావం నామీద పడకుండా చూడు తండ్రి అని ప్రార్థించాలి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే ఆ చెడు కలను ఎవరితోనూ చెప్పకూడదు, పంచుకోకూడదు.
ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ కలలు మనల్ని భయపెట్టడానికి రావు, కేవలం మనల్ని హెచ్చరించడానికే వస్తాయి. కాబట్టి చెడు కల వచ్చినప్పుడు భయపడకుండా దాని వెనక ఉన్న సందేశాన్ని అర్థం చేసుకుని చెప్పిన పరిహారాలు పాటిస్తే సరిపోతుంది. ముగింపుగా ఒక్క ప్రశ్నతో ఈ చర్చను ముగిద్దాం. స్వప్నశాస్త్రం చెబుతున్నట్టు నిజంగానే ఈ విశ్వం మనతో కలల రూపంలో సంభాషిస్తోందా, మనకి ఏవో సంకేతాలు పంపుతోందా, లేక ఇవన్నీ మన మనస్సు సృష్టించే చిత్రవిచిత్రాలేనా? దీని గురించి కాస్త ఆలోచించండి.